చంద్రసేన. చంద్రగిరి రాజ్యాన్ని ఉగ్రసేనుడనే రాజు పాలించేవాడు. అతను కఠినుడు, క్రూరుడు, మూర్ఖుడు కూడాను. అటువంటి వాడి కింద కొలువు చేయటం అంటే ప్రధానమంత్రి మొదలుకొని సామాన్య భటుడి దాకా అందరికీ బాధగానే ఉండేది. ఉగ్రసేనుడి భార్య శాంతాదేవి. ఆమె పేరుకు తగ్గట్టే అతి సౌమ్యురాలు, సుగుణవతి, దయాపరురాలును. రాజభవనంలో వాళ్ళు, నగరంలో వాళ్ళు కూడా రాజును చూసి ఎంత భయపడేవాళ్ళో తమ రాణిని చూసి అంత జాలిపడేవాళ్లు. జాలిపడడం దేనికంటే శాంతాదేవికి పిల్లలు లేరు. పిల్లల కోసం ఆమె ఎంత తపించిపోయిందో ప్రజలు కూడా అంత తపించిపోయారు. శాంతాదేవి కడుపున ఒక నలుసు పడితే ఆ బిడ్డను రాజుగా ప్రకటించి ఉగ్రసేనుణ్ణి అడవులకు తరమటానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఉగ్రసేనుడు నిస్సంతుగా చనిపోతే రాజ్యం ఏ పరరాజు పాలవుతుందోనని మంత్రి మొదలైన వారి భయం. ఇలా ఉండగా చంద్రగిరి నగరానికి ఒకనాడు ఒక ముని వచ్చాడు. ఉగ్రసేనుడు ఆయనకు ఆతిథ్యమిచ్చాడు. రాణి ఆ మునితో తనకు గల సంతాన వాంఛ గురించి చెప్పింది. ముని తన కమండలం నుంచి ఒక పండు తీసి రాణి చేతిలో పెట్టి, అమ్మా, ఈ రాత్రి పడుకోబోయే ముందు దీనిని తిని నిద్రపో. నీకు ఒక ఆడపిల్ల పుట్టి కాలక్రమాన ఈ దేశానికి రాణి అవుతుంది అని చెప్పాడు. ఆ సాయంకాలం ముని తన దారిన వెళ్ళిపోగానే ఉగ్రసేనుడు తన భార్యతో, నువ్వు ఆ ముని ఇచ్చిన పండు తినకు, ఆడపిల్ల పుట్టటం కూడా ఒక వరమేనా? నా అనంతరం నా రాజ్యాన్ని ఒక ఆడది ఏలటం నేను ఎంతమాత్రమూ సహించను అన్నాడు. ఏదో ఒక బిడ్డ అంటూ కలగనివ్వండి. ఆ ముని ఎంతో ఆదరంతో ఇచ్చిన పండును తినకుండా ఉండటం అపచారం. ఆయన మహాత్ముడు అని శాంతాదేవి తన భర్తను వేడుకున్నది. తన మాట కాదన్నందుకు ఉగ్రసేనుడు మండిపడ్డాడు. ఆ ముని అంత మహాత్ముడైతే నీకు మగపిల్లవాడు కలిగేటట్టు అనుగ్రహించలేకపోయాడా? నన్ను అవమానించటానికే నీకా పండు ఇచ్చాడు అంటూ ఆ ధూర్తరాజు ముని ఇచ్చిన పండును తెచ్చి బలం కొద్దీ దూరంగా విసిరివేశాడు. అదే సమయానికి ఒక కాపు స్త్రీ పొలంగట్టు నుంచి గడ్డితట్ట ఎత్తుకుని నెత్తిన పెట్టుకుని రాజభవనం పక్కగా తన ఇంటికి పోతున్నది. రాజు విసిరిన పండు ఆ కాపు మనిషి నెత్తిన ఉన్న గడ్డి తట్టలో పడింది. ఆ మనిషి ఆ తట్టను ఇంటికి తీసుకుపోయి గడ్డిని పశువులకు వేయటానికని తట్ట వంచేసరికి అందులో పండు కనపడింది. అది తన తట్టలోకి ఎలా వచ్చిందా అని ఆ మనిషికి అర్థం కాలేదు. ఏ దేవతలో ఆకాశం నుంచి ఆ పండును పడేసి తనను అనుగ్రహించి ఉంటారనుకుని ఆమె ఆ పండును భక్తిగా కళ్లకు అద్దుకొని తినేసి పడుకొని నిద్రపోయింది. ఆ కాపు మనిషి రాణి కన్నా కూడా పెద్దది. ఆమెకు పిల్లలు లేరు. కాని ఈ పండు తిన్న కొద్ది కాలానికే ఆమె గర్భవతి అయింది.
తాను గర్భవతి కావటానికి పండే కారణమై ఉంటుందని ఆమె తన మొగుడితో చెప్పింది. క్రమంగా ఈ సంగతి చుట్టుపక్కల వాళ్లకు కూడా తెలిసింది. కాని ఎవ్వరూ నమ్మలేదు. అలాంటివి పేదవాళ్లకు జరగవు. ఏ మునీశ్వరుడో ఏ మహారాణికో పండిస్తే అది తిన్న ఫలితంగా పిల్లలు పుట్టి వాళ్లు గొప్పవాళ్లు కావచ్చు. అంతేకాని పేద కాపు స్త్రీలకు అలాంటివి సాధ్యం కాదు అనుకున్నారు అందరూ. కాలక్రమాన కాపు మనిషికి ఒక ఆడపిల్ల కలిగింది. ఆమె ఆ బిడ్డను తీసుకుని నగరంలోని దేవి ఆలయానికి వెళ్లి తన శక్తి కొద్దీ దేవికి ముడుపులు చెల్లించింది. అదే సమయానికి రాణి శాంతాదేవి కూడా ఆలయానికి వచ్చింది. ఒక సామాన్యపు కాపు మనిషి చేతిలో వెలిగిపోతున్నట్టుగా ఉన్న పసిగుడ్డును చూసి ఆశ్చర్యపడి, ఎవరి బిడ్డే ఇది అని అడిగింది. కాపు మనిషి తాను తిన్న పండు కథంతా చెప్పింది. వివరాలన్నీ విన్నాక రాణికి సంగతి బోధపడింది. తాను తినవలసిన పండును ఈ కాపు మనిషి తిని తాను కనవలసిన పిల్లను కన్నది. ఆ పిల్ల పెరిగి పెద్దదై తమ రాజ్యాన్ని తప్పక ఏలుతుంది. ఆ మహాముని నోటి మాట అబద్ధం కాదు. అందుచేత రాణి ఆ కాపు మనిషితో, ఒసే, ఈ బిడ్డ అచ్చగా నీ బిడ్డే అనుకోకు, ఇది నా బిడ్డ కూడాను. దీనికి ఏ లోటు రానివ్వకు. దీన్ని రాణివాసంలో పెంచినట్టు పెంచుదాం అన్నది. కాపు మనిషి ఆనంద పారవస్యంలో మునిగి తేలుతూ రాణికి 1000 దండాలు పెట్టింది. ఆనాటి నుంచి ఇద్దరూ ప్రతి సాయంకాలం దేవీ ఆలయంలో కలుసుకునేందుకు ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత శాంతాదేవి తన భవనానికి దగ్గరలోనే ఒక బాలక్రీడా మందిరం కట్టించి దాన్ని కనిపెట్టుకుని ఉండటానికి కాపు దంపతులకు అందులోనే వసతి కలిగించింది. అక్కడికి నగరంలోని ఉన్నత కుటుంబాలకు చెందిన పిల్లలు వచ్చి రకరకాల ఆటలు ఆడుతుండేవారు. వాళ్ల ఆటలు చూసే నెపం మీద రాణి రోజూ అక్కడికి వెళ్లి కాపు కుమార్తెను ఆడించేది. ఆ బిడ్డకు చంద్రసేన అని నామకరణం చేసింది. చంద్రసేన కావటానికి కాపు కూతురే అయినా మిగిలిన కులీనుల బిడ్డలకు ఎందులోనూ తీసిపోయేది కాదు. అందరితో పాటు చదువుకున్నది. మగపిల్లలతో సమంగా విలువిద్య, కత్తిసాము, గుర్రపు స్వారీ నేర్చుకున్నది. ఆ పిల్ల ధరించే దుస్తులు, ఆభరణాలు చూసి ఆమె కాపు పిల్ల అని ఎవరూ అనుకునేవారు కారు. చంద్రసేన 16 ఏళ్ల వయసుదై ఉండగా రాజుకు ఆమె జన్మరహస్యం తెలిసింది. తాను పారేసిన పండు వృధా పోలేదు. దాన్ని ఎవరో తక్కువ జాతి స్త్రీ తిని తన రాజ్యానికి వారసురాలైన పిల్లను కన్నది. ఉగ్రసేనుడిది సహించలేకపోయాడు. ఈ రహస్యం తన భార్యకు మొదటినుంచి తెలుసునని, పాముకు పాలుపోసి పెంచిన విధంగా ఆమె ఈ పిల్లను చాటుగా సాకుతున్నదని కూడా రాజు తెలుసుకున్నాడు. ఆయన వెంటనే తన రాణిని కారాగృహంలో పెట్టించి చంద్రసేనను చంపమని తన భటులకు ఆజ్ఞ ఇచ్చాడు. బాలక్రీడా మందిరాన్ని మూసేశారు. చంద్రసేన తల్లిదండ్రులైన కాపు దంపతులకు దేశ బహిష్కారం విధించబడింది.
రాజభటులు చంద్రసేనను చంపటానికి నగరం వెలుపలకు తీసుకుపోయారు. కాని వాళ్ళు ఆమెను చంపలేదు. తమ రాణిని కారాగృహంలో ఉంచినందుకు వాళ్లకు రాజుపైన చాలా కోపంగా ఉన్నది. అందుచేత వాళ్ళు చంద్రసేనకు తమ గుర్రాలలో ఒకటి ఇచ్చి అరణ్యంలోకి పారిపొమ్మని చెప్పి ఏ అడవి మృగాన్నో చంపి తమ నెత్తురు కత్తులను రాజుకు చూపించారు. అరణ్యంలోకి పారిపోయిన చంద్రసేన తిన్నగా ఆటవికుల పల్లెకు పోయింది. ఈ ఆటవికులు నిజానికి అరణ్యవాసులు కారు. ఒకప్పుడు చంద్రగిరిలోనే ఉండిన ఒక తెగకు చెందినవాళ్లు. వాళ్ళు కొన్ని రాజశాసనాలను ధిక్కరించటం చేత ఉగ్రసేనుడు వారిని అరణ్యాలలోకి తరిమేశాడు. అక్కడ కూడా వాళ్లను శాంతంగా ఉండనివ్వక అస్తమానము వాళ్లపైకి దండు పంపి హింసాకాండ నడిపించేవాడు. అరణ్యంలో చేరి ఆటవిక జీవితం జీవించే ఈ తెగలోని యువకులు అనేక రకాల యుద్ధతంత్రాలు నేర్చి రాజు తమ పైకి పంపే సేనలను నిర్మూలిస్తూ వచ్చారు. చంద్రసేన ఆటవికులకు తన కథ అంతా చెప్పి, మీకు రాజు బాధ లేకుండా చేస్తాను, నా వెంట రాజధానిపైన యుద్ధానికి బయలుదేరండి అన్నది. ఆటవికుల పెద్దలు కూడబలుక్కొని సరేనన్నారు. చంద్రసేన మగవేషం వేసుకుని 200 మంది ఆటవిక యోధులను మాత్రమే వెంట పెట్టుకుని చంద్రగిరికి బయలుదేరింది. నిరాయుధులుగా వచ్చేవారిని చూసి ఎవరూ అడ్డగించలేదు. చంద్రసేన తన ఆటవికులతో ముందుగా ఆయుధాగారానికి వెళ్లి దొమ్మి చేసి ఆయుధాలు సంపాదించింది. తర్వాత అందరూ కలిసి రాజభవనం మీద దాడి చేశారు. ఉగ్రసేనుడొక్కడే కత్తి తీసుకుని పోరాడి వీరమరణం పొందాడు. తర్వాత ఆమె సింహాసనం మీద కూర్చొని సభికులందరినీ పిలిచి వారి అనుమతితో రాణి అయింది. శాంతాదేవికి కారాగార విమోచనం కలిగింది. కాపు దంపతులు తిరిగి వచ్చారు. చంద్రసేన పట్టాభిషేకం చాలా వైభవంగా జరిగింది. ఆమె కథను పాటలు కట్టి పాడారు. తర్వాత ఆమె ఆటవికులకందరికీ నివాసాలు తిరిగి ఏర్పాటు చేసి వారిలో మహాశూరుడైన యువకుణ్ణి పెళ్లాడి చాలా కాలం సుఖంగా రాజ్యం చేసింది. తెల్ల ఏనుగు. పూర్వం బర్మాదేశంలోని ఒక చిన్న రాజ్యాన్ని హోలంగ్ అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. దాని రాజధాని నగరంలో క్వాంగ్యూ అనేవాడు ఎంత మాసిన బట్టలనైనా శుభ్రంగా ఉతికి చలవ చేయటంలో చాలా ప్రసిద్ధికెక్కాడు. ఒకనాటి ఉదయం వేళ క్వాంగ్యూ దగ్గరకు మట్టి పాత్రలు చేయటంలో మంచి నేర్పరి అయిన కుమ్మరివాడొకడు వచ్చి, రాజుగారు నా కోసం కబురంపారు. రాణిగారికి ఒంట్లో బాగాలేదట. ఆమె సేవించే మందులు తయారు చేయటానికి ప్రత్యేకమైన మట్టితో ఒక పాత్ర చేయాలి అన్నాడు. అదృష్టవంతుడివి, రాజదర్శనం మాటలా అన్నాడు క్వాంగ్యూ. అది నిజమే, కాని ఆయన్ని దర్శించేందుకు కాస్త శుభ్రంగా ఉన్న దుస్తులలో వెళ్ళాలి కదా. ఇదిగో ఈ సంచిలో మాసిన బట్టలు తెచ్చాను. వాటిని రేపు ఉదయానికల్లా బాగా ఉతికి ఇవ్వాలి అన్నాడు. ఆ మధ్యాహ్నం క్వాంగ్యూ వాటిని శుభ్రపరిచేందుకు వేడి నీళ్లల్లో ఉడకపెట్టేసరికి నీలం రంగులో ఉన్న ఆ బట్టల రంగు వెలిసిపోయి తెల్లగా అయిపోయాయి. మర్నాడు కుమ్మరి వచ్చి జరిగింది చూసి క్వాంగ్యూతో పోట్లాటకు దిగి తనకు జరిగిన నష్టాన్ని గురించి రాజుకు ఫిర్యాదు చేస్తానంటూ అతనికి డబ్బులివ్వకుండా వెళ్ళిపోయాడు.
కుమ్మరి రాజప్రాసాదంలోకి వెళ్లేసరికి రాజు, ఆహా, ఏం తెలుపు, బట్టల్ని మల్లెపువ్వంతా తెల్లగా ఉతికిన వాడెవడు అని కుమ్మరిని అడిగాడు. వాడు రాజుతో, ప్రభు, మన నగరంలోనే క్వాంగ్యూ అనే బట్టలుతికేవాడున్నాడు. వాడు దేన్నైనా సరే, ఆఖరుకు ఎలుక తోకనైనా తెలుపుగా చేయగలడు. తమరు తెల్ల ఏనుగు కోసం ప్రయత్నిస్తున్నారు కదా, గజశాలలో ఉన్న ఏ ఏనుగునైనా వాడికప్పగించండి, వాడు దాన్ని తెల్ల ఏనుగును చేయగలడు అన్నాడు. రాజు వెంటనే క్వాంగ్యూ కోసం భటులను పంపాడు. వాడు వచ్చి రాజు చెప్పింది విని ఇది కుమ్మరి తనకు హాని చేసేందుకు వేసిన పథకం అని గ్రహించి రాజుతో, ప్రభు, ఒక్క ఏనుగునేమిటి, తమరాజ్ఞాపిస్తే గజశాలలో ఉన్న ఏనుగులన్నిటినీ తళతళలాడే తెల్ల ఏనుగుల్ని చేయగలను. అయితే అందుకు ముందుగా ఏనుగును బట్టల్ని ఉడకబెట్టినట్టుగా వేడి నీళ్లల్లో ఉడకపెట్టాలి. అందుకవసరమైన తొట్టెను ఇంతకు ముందు తమ దర్శనానికి వచ్చిన కుమ్మరి చేత వేగిరం తయారు చేయించండి అన్నాడు. మరుక్షణం రాజు కుమ్మరిని రప్పించి, ఒరే, రేపు సూర్యోదయానికల్లా ఏనుగు నిలబడటానికి వీలైనంత పెద్ద తొట్టెను చేసి తీసుకురా. అలా తేకపోయావో నిన్ను రాజ్యం నుంచి బహిష్కరిస్తాను అన్నాడు. ఇది క్వాంగ్యూ పన్నిన పన్నాగం అని తెలుసుకుని చేసేది లేక కుమ్మరి ఇంటికి పోయి ఆ రాత్రంతా ఇంటిల్లిపాదిని మట్టి మోయటానికి, అడుసు తొక్కటానికి సాయంగా తీసుకుని తెల్లవారుతుండగా తొట్టెతో రాజుగారి వద్దకు వచ్చాడు. క్వాంగ్యూ తొట్టెలో నీళ్లు పోయించి దాని చుట్టూ మంటలు పెట్టాడు. నీరు వేడెక్కుతుండగా మావటివాడు గజశాల నుంచి ఏనుగునొకదాన్ని తోలుకువచ్చి తొట్టెలో దింపాడు. దానితో తొట్టె ముక్కలు చెక్కలుగా పగిలిపోయింది. ఇది చూసి రాజు కుమ్మరికేసి కళ్ళెర్రచేసి, ఒరే, నువ్వు చేపట్టిన వృత్తికే అవమానకరం. రేపు సూర్యోదయానికి 2 ఘడియల ముందుగా గట్టిగా ఉండే మరొక తొట్టెను చేసి తీసుకురాకపోయావో నీ తల కొట్టేయిస్తాను అన్నాడు. అలాగే ప్రభు అంటూ కుమ్మరి బయలుదేరి ఆ రాత్రికి రాత్రే రాజ్య సరిహద్దులు దాటి పారిపోయాడు. ఇది విని రాజు కోపం పట్టలేక వరనుంచి కత్తిదూసి క్వాంగ్యూను, నువ్వు ద్రోహం తలపెట్టలేదు గదా అని గద్దించాడు. క్వాంగ్యూ రాజుకు వంగి వంగి దండాలు పెట్టి, ప్రభు, ఏనుగును నా ఇంటికి పంపండి. రేపీపాటికి ఏనుగు నాదా లేక ఐరావతమా అని తమరు భ్రమపడగలరు అన్నాడు. ఆ రాత్రి క్వాంగ్యూ తన ఇంటి వద్ద మావటివాడు వదిలిపోయిన నల్ల ఏనుగుకు ఒక నిచ్చెన ఆనిచ్చి దానిమీద నిలబడి సున్నంతో గోడలకు వెల్లవేసినట్టు దానికి ఆరగా ఆరగా 5 సార్లు సున్నం నీళ్లతో వెల్లవేశాడు. తెల్లవారి రాజు ఆ ఏనుగును చూసి పరమానంద భరితుడై, ఆహా, తెల్ల ఏనుగు కావాలన్న కోరిక ఈనాటికి తీరింది అని క్వాంగ్యూను మెచ్చుకొని వాడికి 1,00,000 బంగారు కాసులు, ఒక పంచకళ్యాణి గుర్రాన్ని బహుకరించాడు.
క్వాంగ్యూ వాటితో ఇంటికి తిరిగి వస్తూనే మోటాముల్లే సర్దుకుని గుర్రం మీద బయలుదేరి సూర్యాస్త సమయం అవుతుండగా రాజ్య సరిహద్దులు దాటి ఒక చిన్న నదీ ప్రాంతాన్ని చేరాడు. అక్కడ చిరిగిపోయిన బట్టలతో ఒకడు నదిలో గాలం వేసి చేపలు పడుతూ కనిపించాడు. క్వాంగ్యూ వాడికేసి చూసి గుర్తించి, ఓహో, నన్ను సాధించబోయి కుమ్మరివి జాలరివయ్యావన్నమాట అన్నాడు. కుమ్మరి క్వాంగియును చూసి తెల్లబోతూ, ఇక్కడికెందుకొచ్చినట్టు, ఈ గుర్రమేమిటి అని అడిగాడు. అప్పుడు క్వాంగ్యూ వాడికి జరిగినదంతా చెప్పి, పద, నది దాటి మరొక రాజ్యం చేరి ఎవరి వృత్తులు వాళ్ళు చేసుకుంటూ మిత్రుల్లా బతుకుదాం అన్నాడు.